Pawan Kalyan గారు అమలాపురం గడియార స్తంభం మీటింగ్లో ఓఎన్జీసీ మీద పోరాటం నేను ఎప్పుడైనా సిద్ధం అని చెప్పున్నారు. సార్కి రిమైండ్ చేస్తాం, మళ్ళా చేస్తాం. ప్రజలు అందరూ కలిసి తిరగబడే రోజు దగ్గరలో వస్తుంది. ఎందుకంటే నాగాలాండ్లో వచ్చింది. సమస్యల పట్ల ఉన్నప్పుడు ఎక్కడైతే మేలు జరుగుతుందో అక్కడ మనం వెళ్ళాలి. ఆయన్ని మనం పొగడటం కాదు, లేకపోతే కించపరచడం కాదు.
Welcome to A B P Desam. Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలు ముగిశాయి. తర్వాత నూతన ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించింది. ప్రస్తుతం మనతో వైసీపీ ఎమ్మెల్సీ, అదేవిధంగా శెట్టిబలిజ నాడు మహానాడుకు సంబంధించిన ఉభయ రాష్ట్రాల నాయకుడు kudupudi suryanarayana మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తాజా రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా బీసీకి సంబంధించిన కొన్ని అంశాలపై మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. సార్, రాష్ట్రంలో వైసీపీకి బదులు ఇప్పుడు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. అయితే వైసీపీ నాయకులపై కొంత దాడులు జరుగుతున్నాయని మీ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్సీగా మీరు ఏం చెప్తారు?
మేము ప్రజాక్షేత్రంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా ఉన్నాం. దాడులు జరుగుతున్నా కూడా మేము భయపడం, ఎదురు దాడులు చేయడానికి కూడా వెనకడుగు వేయం. ఈవేళ మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక దేశాన్ని సర్వనాశనం చేయాలంటే అణుబాంబులు వేయక్కర్లేదు. ప్రాథమిక విద్యని, క్వాలిటీ ఎడ్యుకేషన్ని కిల్ చేస్తే ఆటోమేటిక్గా ఆ రాష్ట్రం కానీ ఆ దేశం కానీ సర్వనాశనం అయిపోతుంది. ఈవేళ ప్రజలు వాళ్ళ కన్ను వాళ్లే పొడుచుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం వల్ల ఈవేళ క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రపంచ దేశాల్లో ఏ యూనివర్సిటీలో అయినా సరే గవర్నమెంట్ డబ్బుతో కోటి రూపాయలు మించి రెండు కోట్ల రూపాయల దాకా జగన్మోహన్ రెడ్డి గారు వెచ్చించి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్న దాన్ని మధ్యలోనే తెంపేసుకున్నారు వాళ్ళు. ఇవాళ ఆ చైన్ తెగిపోయింది. ఇంకా వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఇంకొక ఐదు సంవత్సరాల వరకు ఉండదు, అప్పటికి ఈ జనరేషన్ ఉండదు, మళ్ళీ కొత్త జనరేషన్ వస్తుంది. అంచేత ఎవరు నష్టపోయారు? వాళ్ళు పిల్లల భవిష్యత్తును వాళ్ళే పాడు చేసుకున్నారు. అలాగే ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీలో ఆయన ఇస్తూ ఎంతోమంది వృద్ధులు ఇవాళ చక్కగా వ్యవసాయం పనులు చేసుకుంటున్నారు, హార్ట్ ఆపరేషన్ చేసుకుని అన్ని క్యాన్సర్ పేషెంట్లు ఎవరైనా కూడా ఈ రెండు పాడు చేసుకున్నారు వాళ్ళు. అంచేత జగన్మోహన్ రెడ్డి గారికి ఏం ప్రాబ్లం లేదు. ఎన్టీ రామారావు గారు ఎనభై మూడులో నెగ్గి ఎనభై ఐదులో మళ్ళా తిరిగి వచ్చారు, ఎనభై తొమ్మిదిలో తిరిగి వచ్చారు, అలా తొంభై నాలుగు వరకు తిరిగి వస్తూనే ఉన్నారు. ఎన్ని కుట్రలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారికి జరిగే నష్టమే లేదు. అంతిమంగా నష్టపోయేవాళ్ళు బెనిఫిషరీస్.
మీరు ఎలా చెప్తున్నారు, రాష్ట్రమేమో పూర్తిగా అంధకారంలో మునిగిపోయింది, వైసీపీ పాలనలో పూర్తిగా నాశనం అయిందని కూటమి నాయకులు చెప్తున్నారు.
ఒట్టిదండి ఒట్టిదండి అవన్నీ దొంగ మాటలు, అవగాహన లేని మాటలు, ఎక్స్పోజర్ లేని మాటలు. ఎప్పుడన్నా ఆంధ్రప్రదేశ్ దాటి ఇతర రాష్ట్రాలకు వెళ్తే తెలుస్తుంది దాని గురించి. మేమంటే మొత్తం భారతదేశం అంతా తిరుగుతూ ఉన్నాం కాబట్టి ఏ స్టేట్లో ఏం జరుగుతుందన్నది నేను చెప్పగలను. ఇక్కడ గ్రామాల్లో కూర్చుని నూతులో కప్పల్లాగా అదే అయిపోయింది ఇదే అయిపోయింది అని చెప్తే అది ఎవడో హర్షించడు. ఐదు సంవత్సరాలు పోయినాక మేము తంపింగ్ మెజార్టీతో తంపింగ్ మెజార్టీతో తిరిగి వస్తాం. ఏం చేసుకుంటారో చేసుకోమన్నాడు తెలుగుదేశం వాళ్ళని కానీ మరొకళ్ళని కానీ, మాకు అనవసరం.
Why not one seventy five నినాదం కూడా ఇప్పుడు కొంచెం అబాసుపాలైన పరిస్థితి ఉంది. కనీసం అంటే ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితులు ఉన్న పరిస్థితి ఉంది కదా.
ఉంటాయండి అలాగ. ఎన్టీ రామారావు గారు లాంటి వాడే ఓడిపోయారు, నేనే ఓడిపోయినా ఆయన దగ్గర. అంచేత ఈ తాత్కాలికం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చిత్తి చిత్తిగా ఓడిపోయింది, నాశనం అయిపోయింది అన్నారు. మళ్ళీ ఏమవుతుంది ఇప్పుడు? కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో అధికారంలోకి వస్తుంది. అంచేత పాలిటిక్స్లో నో ఎండ్. జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసు ఆయనకి, ఇంకా ఆయన యాభై అరవై సంవత్సరాలు పరిపాలన చేయగలరు. ఆయన్ని బీట్ చేసేటువంటి నాయకుడు ఒక వెయ్యి సంవత్సరాలు కూడా ఎవడు పుట్టడు.
సరే, ఎంత ఘోర పరాజయానికి కారణం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఏక ఏకపక్ష నిర్ణయాలను ఆరోపణలు జరుగుతున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
కాదండి, అది కాదు. ప్రజలకి ఏంటంటే ఒక వెయ్యి మంది దొంగ దొంగ అంటే దొంగ కింద ట్రీట్ చేస్తారు, అది మానవ సహజం. అంతే తప్ప ఈ బెనిఫిట్స్ వాళ్ళు క్యారీ అయిపోయారు, దాని దానికి ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నారు వాళ్ళు.
సార్, ప్రజల్లో ముఖ్యమంత్రి లేరు. దీని ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు ఆయన ఏ పర్యటనకు వచ్చినా చెట్లు కొట్టేయడం, పరదాల మాటున ఆయన బయటికి రావడం, ఇవన్నీ కూడా కొంచెం మరి ప్రజల్లో కొంత వ్యతిరేకత వచ్చిందనేసి అనుకోవచ్చా?
అది అది ఆయన లోపం కాదండి, సెక్యూరిటీ వాళ్ళ లోపం అది. వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. హై సెక్యూరిటీ జోన్లో ఉన్నప్పుడు ఇటువంటివన్నీ కూడా రిస్ట్రిక్ట్ చేసి తీరవలసిందే. అంచేత వాళ్ళు పోలీసు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారి సంబంధం ఏంటి?
సరే, మీరు బీసీ నాయకుడిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరపున నిలబడిన బీసీ కొన్ని వర్గాలు ఇప్పుడు పూర్తిగా కూటమి తరపున నిలబడ్డాయి అని చెప్తున్నారు. ఎంతవరకు ఇది నిజమనుకోవచ్చు?
అలాగేం లేదండి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి కూడా శెట్టిబలిజ మహానాడు పెట్టాం మేము మొట్టమొదటిసారి. దాని ముఖ్య ధ్యేయం ఏంటంటే రాజ్యాధికారం. శెట్టి బలిజలకి ఇంతవరకు ఏ పార్టీ కూడా టికెట్ ఇవ్వలేదు, ఎప్పుడు కూడా మేము ఇండిపెండెంట్గానే గెలుస్తున్నాం. రాజ్యాధికారం ఫస్ట్ అండి. రెండు రెండు వేల కోట్లతో శెట్టిబలిజ కార్పొరేషన్ సాధన కూడా మా ముఖ్య ఉద్దేశం. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ మహానాడు తరపు నుంచి కూడా దీని మీదే పోరాటం చేశాం. కిందటిసారి జగన్మోహన్ రెడ్డి గారికి మాకు రెండు వేల కోట్లతో శెట్టిబలిజ కార్పొరేషన్ ఇస్తానంటే మీకు చేయడానికి సిద్ధంగా ఉన్నాం కాపుల మాదిరి అని చెప్పి చెప్పడం జరిగింది. వారి కార్పొరేషన్ మాకే కాదు, యాభై అరవై మందికి కూడా కార్పొరేషన్ ఇవ్వడం వల్ల ఆ కమ్యూనిటీకి ఐడెంటిటీ వచ్చింది, ఐడెంటిటీ వచ్చింది. ఈవేళ శెట్టి బలిజీలకి ఆరు సీట్లు ఇచ్చారు ఆయన, రెండు ఎమ్మెల్సీలు ఇచ్చారు, ఒక ఎంపీ ఇచ్చారు. అది రాజ్యాధికారానికి తొలి మెట్టు. మాకు పార్లమెంట్ మెట్లు ఎప్పుడూ ఎక్కలేదు మేము, అటువంటిది పార్లమెంట్ మెట్లు ఆయన ఎక్కించారు కదా, ఫ్రీ సీట్స్ అన్నీ.
without cost. అంచేత అటువంటి మహానుభావుడు రాజకీయాల్లో వెయ్యి సంవత్సరాలు కూడా పుట్టడు.
వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నినాదంగా మాట్లాడిన ఎక్కువ సభల్లో, సిద్ధం సభల్లో మాట్లాడింది నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పి ఎక్కువ మాట్లాడిన పరిస్థితి ఉంది. అది ఎక్కువ వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీలకి బీసీలకి అన్యాయం జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎస్సీలకు కొన్ని పథకాలు తీసేశారని, బీసీలకు కూడా నామమాత్రంగానే కొన్ని అభ కొంత జరిగింది, సంక్షేమం జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు?
బేసికల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చదువుకున్నటువంటి ఫీల్డ్లోనైతేనేమి, ఆయన సొసైటీలో అయితేనేమి, హీజ్ ఎ రాడికల్. ఆయనంతా రాడికల్ థింకింగ్. అది ఎందుకంటే ఈ శతాబ్దం వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ యూనివర్సిటీ స్టూడెంట్ యూనియన్ లీడర్గా బాగా ఎన్టీ రామారావు గారి దగ్గర, నేషనల్ ఫ్రంట్లోను విపి సింగ్ గారి దగ్గర, వీళ్ళందరి దగ్గర నేను దగ్గర నుంచి చూశాను వారు అందరని. చాలా రాడికల్ థింకింగ్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తారు ఎప్పుడును. ఈవేళ పిల్లల క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా అందులో భాగమే. విద్య, it is a constitutional right. అవి మరి ఏ ప్రభుత్వం అమలు చేస్తుంది కాన్స్టిట్యూషనల్ రైట్ని? అసలు పార్లమెంటే ఈవేళ కార్పొరేట్ సెక్టార్లోకి వెళ్ళిపోయింది, క్రోనో క్యాపిటలిస్టుల చేతిలో బందీ అయిపోయింది. ఈవేళ వీళ్ళంతా కూడా ఇది ఒక ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు పార్టీలు అధికారంలోకి వచ్చిన పార్టీలు. జగన్మోహన్ రెడ్డి గారు నాకు అప్పుడు ఆర్ఎస్ఎస్ స్నేహితులు ఉండేవారు, ఫ్రెండ్స్, మామూలుగా యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు ఉండేవారు. ఆయన ఆజాద్ గారు అని అలాంటి పెద్ద పెద్ద లీడర్స్ ఉండేవారు. వాళ్ళ థింకింగ్కి జగన్మోహన్ రెడ్డి గారి థింకింగ్కి చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి, చాలా దగ్గరగా. ఆయన వెస్ట్ బెంగాల్ కమ్యూనిస్ట్ పాలసీలను కానీ ఇవన్నీ కూడా చాలా అవసరం పెట్టారు. ఆయన ఏదో మామూలుగా బయట ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడతారు, కానీ ఆయన వరాషియస్ రీడర్, మంచి సబ్జెక్టు ఎవరికి తెలియదు ఈ సంగతి. చాలా రాడికల్ థింకింగ్ ఆయనకి. ప్రజలకి ఏది మేలు చేయాలి. ఎస్సీలు అంటే వాళ్ళని కులంగా చూడ్డు ఆయన, ఆయన బంధువుగానే చూస్తారు. బీసీలు అన్నా కూడా ఆయన బంధువుగానే చూస్తారు. మొత్తం ఇది నేను చెప్పాలంటే ఈవేళ భారత ప్రజాస్వామ్యం అంతా కూడా ఆర్ఎస్ఎస్ భావజాలం. అంటే పేదవాళ్ళు లేనివాడిని అంటరాని వాడిగా చూసేటటువంటి సమాజం అది, బీజేపీ కానీ తెలుగుదేశం కానీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారి అన్ని ఆర్ఎస్యు భావాలు, రాడికల్ థింకింగు, మార్కిస్ట్ లెనినిస్ట్ భావాలు అయినాయి. అంచేత ఆయన పేదవాళ్ళ తరపునే ఉంటాడు ఎప్పుడును. ఇప్పుడు కాదు, ఇంక వెయ్యేళ్ళు పోయినా కూడా ఆయన పేదవాళ్ళ తరపునే ఉంటారు ఆయన.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. తెలుగుదేశం, బీజేపీ, Janasena ఈ మూడు కూడా అఖండ మెజార్టీని సంపాదించుకున్న పరిస్థితి ఉంది. అంటే ప్రజల నుంచి వీళ్ళకి ఎంత అనూహ్యమైన మద్దతు లభించడం కేవలం ప్రభుత్వ వ్యతిరేకతే అనుకోవచ్చా?
కాదండి, మూడు మూడు పార్టీలు మిక్స్ అయ్యాయి కాబట్టి వాళ్ళే వేశారు. మొన్నటి వరకు అసలు తెలుగుదేశానికి అసలు కార్యకర్తలే లేరు, బూత్ ఏజెంట్లు కూడా లేరు. Pawan Kalyan గారు వచ్చినాక వాళ్ళకి అందరూ వచ్చారు. జనరల్గా ఎలా ఉంటుందంటే రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ అయినా గతంలో బీజేపీ పార్టీ అయినా సింగిల్గా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఏ పరిస్థితులు ఉండేవి. ఇప్పుడు మూడు నాలుగు పార్టీలు కలిసేటప్పటికి అందరూ కూడా ఎక్స్చేంజ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు గెలిచారు తాత్కాలికంగా. ఒక ఐదేళ్ళు చూస్తారు ప్రజలు, మాకేం పెద్ద కష్టమైన పని కాదు, పదిహేడు వందల రోజులు ఇదంతా చేసి. అంచేత దాడులకు భయపడం, ఈ పదిహేడు వందల రోజులకి భయపడం, దేనికి భయపడం. థంపింగ్ మెజార్టీతో ఎన్టీ రామారావు గారు ఎలాగైతే అధికారంలోకి వచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రావటం, మళ్ళా పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి ప్రపంచ దేశాల్లో డాలర్ సంపాదించుకునే విద్యను అందించడం కూడా అంతే ఖచ్చితంగా జరుగుతుంది. రేపు చచ్చిపోతాడు అనుకున్నవాడు వ్యవసాయం పనులు చేసుకోవడానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఈ ఆరోగ్యశ్రీతో మళ్ళా లేచి పరిగెట్టేటువంటి పరిస్థితి వస్తుంది తప్పకుండా. We hope, we decide.
Pawan Kalyan గారి ప్రస్తావన తెచ్చారు కాబట్టి ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఆయన ఇప్పుడు ఆయన ఒక గ్రామీణ నీటిపారుదల శాఖ కానీ అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి కానీ ఆయన ఉన్నారు. అంటే గ్రామాల్లో అలాగే పొల్యూషన్ మంత్రిగా ఉన్నారు. ప్రధానంగా కోన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఓఎన్జీసీ సంబంధిత కార్యకలాపాల నేపథ్యంలో ఎక్కువగా ఇక్కడ పొల్యూషన్ ఉంది అని ఎక్కువ మీరే ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎలా మీరు రేపొద్దుట శాసనసభ శాసన మండలిలో ఏ విధంగా ప్రశ్నించను?
From the last thirty five years we are fighting against O N G C drilling operations. భూమికి మూడు వేల అడుగుల లోతులో ఈవేళ ఈ ఫ్రాంక్లిన్ డివైజ్ అనే దానితో షేల్ గ్యాస్ తవ్వి తీయటం కోసం కొన్ని వందల రకాలైనటువంటి రసాయనాల్ని భూమిలో పంపించి భూమిని అంతా కలుషితం చేసేసారు. డ్రింకింగ్ వాటర్ అనేది ఇక్కడ లేదు. మనం రోజు యాభై రూపాయలు పెట్టి డ్రింకింగ్ వాటర్ కొనుక్కునే దౌర్భాగ్య పరిస్థితిలో ఈ కోనసీమలో ముఖ్యంగా సర్ ఆర్థర్ కాటన్ దొర గారు భారతదేశానికి వచ్చిన తర్వాత కృష్ణా గోదావరి బెల్ట్లో అలాగే ఈస్ట్ గోదావరిలో కాలువలు తవ్వటం వల్ల మనం తాగునీరు, సాగునీరు, సురక్షిత నీరు పొందుతున్నాం. ఇంతవరకు మనకి గొప్ప పరిణితి ఏంటంటే ఇంతకాలం మేము పోరాటం చేస్తున్నాం, మాకు ప్రజాబలం తక్కువగా ఉండటం వల్ల మేము వారి మీద అనుకున్న స్థాయిలో ఉద్యమం చేయలేకపోయాం. ముప్పై సంవత్సరాల నుంచి కూడా మాది ఉద్యమం కూడా చాలా డైల్యూట్ అయిపోతుంది. ఈవేళ ఎక్స్టెన్సివ్ ఆయిల్ ఎక్స్ప్లోరేషన్ అనే ఆయుధంతో ప్రైవేట్ సెక్టార్లో మొత్తం ఆయిల్ అంతా కూడా వాళ్ళు ఇచ్చేయటం వల్ల ఈవేళ ఈ ప్రాంతం అంతా కూడా విచ్చలవిడిగా విధ్వంసకర దోపిడీ చేస్తున్నారు. అయినా కూడా ప్రభుత్వాలు నోరెత్తట్లేదు. Pawan Kalyan గారిని మేము ప్రార్థించేది ఏంటంటే పంచాయతీరాజ్ మినిస్టర్, గ్రామీణ అభివృద్ధి మినిస్టర్, పంచాయతీల్లో ఉన్నటువంటి లిటరల్
గొట్టాలు
లెటర్లు గొట్టాలు, బాత్రూములు, ముఖ్యంగా ఈ మలమూత్రాలకు సంబంధించిన అన్నీ కూడా పంచాయతీ కార్యదర్శుల్ని, సర్పంచుల్ని తొలగించమని తక్షణం ఆదేశాలు ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అంటే ఎక్కడ ఇది పంట కాలువలో
అన్ని చోట్ల తో through throughout east and west Godavari, Krishna Godavari డేటా పంటకాలువలు, అన్ని పంటకాలు ఘాటం దొర గారు ఎప్పుడు పంటకాలు తవ్వారండి.
పంట కాలువలో
ఆయన ఈ డ్రైనేజ్ కింద మార్చేశారండి వీళ్ళందరూ, ప్రజలందరూ కూడా. ఏ ఆ నీటిని ప్రజలు రోజు, గ్రామీణ ప్రజలు, థైలాండ్ ప్రజలు ఆ నీరు తాగుతున్నారు. దానివల్ల ఇకోలి జబ్బు అని, సాల్మోనియా అని, ఇంకా అలా ఎన్ని జబ్బులు అంటే రెండు వేల రకాల బ్యాక్టీరియల్ డిసీజులు అన్నీ కూడా రోజు ప్రజలు తాగేయటం వల్ల వాళ్ళకి మరి హెపటైటిస్ బి కానీ, క్యాన్సర్ కానీ ఇలాంటి అన్ని జబ్బులన్నీ వస్తున్నాయి. కాబట్టి మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా pawan kalyan గారిని పంచాయతీల్లో ఉన్నటువంటి లిటర్న్ తోరల్ని, ప్రైవేట్ మన లిటర్న్ తోరల్ని, డ్రైనేజీల వ్యవస్థలన్నింటినీ కూడా త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్ ప్రక్షాళన చేయవలసిందిగా, మొట్టమొదటి సంతకం దాని మీద పెట్టవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే పొల్యూషన్కు సంబంధించి ఈవేళ ఓఎన్జీసీ వాళ్ళు పత్రికా ప్రకటన వేస్తారంటే పొల్యూషన్కు సంబంధించి మీరు పబ్లిక్ హీరింగ్ రండి, మీకు అభ్యంతరాలు ఏమైనా తెలియజేయండి అని చెప్తారు. మేము అడిగేది అది కాదు, పబ్లిక్ హీరింగ్ కాదు, లేదా సొల్యూషన్ కాదు, రిహాబిలేషన్ ఏది, రీసెటిల్మెంట్ ఏది, ర్యాప్ అంటారు దాన్ని. ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ కానీ, మరి ముఖ్యంగా ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ, అలాగే వరల్డ్ సంబంధించి ఎన్ఈపి, అది దరిదాపు ప్రపంచ దేశాలన్నీ కట్టడి చేసేటటువంటి ఒక సంస్థ. ఆ సంస్థ ఉందన్న సంగతి ఎవరికి ప్రజలకు తెలియదు. నువ్వు రీసెటిల్మెంట్ చేయకుండా, ఇప్పుడు వ్యవసాయం ఉందండి, ఐదు వందల ఎకరాల్లోనూ పది గ్రామాల్లోనూ వ్యవసాయం పోద్ది, వాడిని ఏమంటున్నావు నువ్వు? నువ్వేమన్నా వాడికి కంపెన్సేషన్ ఇస్తున్నావా, రీసెటిల్మెంట్ చేస్తున్నావా? అది కావాలి మాకు, రీసెటిల్మెంట్ కావాలి, రిహాబిలేషన్. అక్కడ ఆ ప్రాంతం అంతా వెకేట్ చేయించేస్తున్నావు నువ్వు, వాడికి ఎక్కడ చూపిస్తున్నావు హౌస్? చూపించట్లేదు కదా
దీనిపై pawan kalyan గారు గతంలో కూడా నేను ఉద్యమం చేస్తానన్నారు.
సారు. ఎస్,
ఓకే, ఒకవేళ ఆయన వచ్చి ఉద్యమం ఆయన వచ్చి ఇక్కడ కొంత చేస్తే కనుక మీరు కూడా ఆయనతో కలిసి వెళ్ళే అవకాశాలు ఉన్నాయా?
అసలు రిలయన్స్ పైప్ లైన్ పీక్ అవుతాడేస్తాం అందరం కలిసి ఆయన వస్తే.
ఎవరు ఆయన మీరు కలిపా?
అందరూ అందరూ ప్రజలదండి అప్రూవరు, మాది కాదు. ప్రజలు కడుపు మండిపోతుంది, కానీ ఏం చేయగలరు, పోలీసులు నెట్టి పంపించేస్తారు వాళ్ళు.
గతంలో pawan kalyan గారు pawan kalyan గారు ఇదే ఆరోపణ ఇదే చేశారు, అవసరం చెప్పారు.
చేశారు, అమలాపురం మీటింగ్లోనే చెప్పారు మా సారు pawan kalyan గారు అమలాపురం గడియార స్తంభం మీటింగ్లో ఓఎన్జీసీ మీద పోరాటం నేను ఎప్పుడైనా సిద్ధం అని చెప్పున్నారు. సార్కి రిమైండ్ చేస్తాం, మళ్ళా చేస్తాం. ప్రజలు అందరూ కలిసి తిరగబడే రోజు దగ్గరలో వస్తుంది. ఎందుకంటే నాగాలాండ్లో వచ్చింది, అస్సాంలో వచ్చింది, అక్కడ బోడో ఉద్యమం అంటే ఏది ఇదే.
ఈ నేపథ్యంలోనే ఇటీవల మున్సిపల్ సమావేశంలో మీరు మాట్లాడారు, కొంచెం అనుకూలంగా pawan kalyan గారు మాట్లాడారు, దీన్ని ఎలా చూడొచ్చు?
ఎస్, అలా అని కాదు, సమస్యల పట్ల ఉన్నప్పుడు ఎక్కడైతే మేలు జరుగుతుందో అక్కడ మనం వెళ్ళాలి. ఆయన్ని మనం పొగడటం కాదు, లేకపోతే కించపరచడం కాదు. ఈవేళ నాగాలాండ్ బోడో ఉద్యమంలో వాళ్ళు అక్కడ ప్రజల తరపు నుంచి పోరాటం చేయబట్టే ఈవేళ ట్వెల్త్ ఫైనాన్స్ కమిషన్ యాభై రెండు శాతం ప్రాఫిట్స్ని ఆ ప్రాంతానికి డెవలప్మెంట్కి ఇమ్మన్నారు, పంచాయతీలన్నింటికి నిధులు ఇమ్మన్నారు. మరి నిజంగా pawan kalyan గారు కలిసి వస్తే పంచాయతీలన్నింటి కూడా కనీసం గ్రామానికి మినిమం రెండు మూడు కోట్ల రూపాయలు చొప్పున ఇచ్చుకోవచ్చు మనం. కంటి తుడుపుగా ఇస్తున్నటువంటి మాకు సిఎస్ఆర్ నిధులు మాకు అక్కర్లేదు. ప్రతి గ్రామానికి కూడా రెండు మూడు కోట్ల రూపాయల డెవలప్మెంట్ కోసం, మంచినీళ్ళ కోసం, ఆరోగ్యం కోసం, స్కూల్స్ కోసం, hospital main Dhirubhai Ambani trust పేరు మీద బాంబేలో కొన్ని వందల కోట్ల రూపాయల ట్రస్ట్ హాస్పిటల్ ఉంది. ఇమీడియట్గా దాని బ్రాంచ్ తీసుకొచ్చి మా కోనసీమలో పెట్టి ఇక్కడ వెయ్యి బెడ్లతో కనుక కార్పొరేట్ హాస్పిటల్ కట్టి ఉచితంగా పేదలందరికీ కూడా క్యాన్సర్, ముఖ్యంగా లంగ్ డిసీజెస్కి వైద్యం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం మేము. ఇవన్నీ
ప్రధానంగా ఈ అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి ఈ మధ్య కాలంలో అంటే pawan kalyan సా సాక్షిగా కొంతమంది కాపు నాయకులు, బీసీ నాయకులు కలిసి కలిసినప్పుడు ఆయన ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అటు ఎస్సీ సంబంధించిన నాయకులు కూడా కలిశారు. అంటే కులాల కలయిక, ముఖ్యంగా శెట్టి బలిజ కాపు కలయిక, మీరు శెట్టి బలిజ నాయకుడిగా అంటే పూర్వపు నాయకుడిగా, పూర్వం నుంచి ఉన్న నాయకుడిగా దీన్ని ఎలా చూడొచ్చు, ఏం చెప్తారు మీరు?
ఎస్, తప్పకుండానండి. ఎందుకంటే కాపుల్లో ముద్రగడ పద్మనాభం గారి ఉద్యమం వల్ల కొన్ని లక్షల మంది ఆడపిల్లలు మగపిల్లలు కూడా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్గా అనేక ఉన్నత స్థానాల్లో యూపీఎస్లోను ఐపీఎస్లు అన్నింటిలో కూడా సాధించారు. ప్రపంచ దేశాల్లో డాలర్ సంపాదిస్తున్నారు. ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మనం సెట్టుబల్జీలకి బీసీలకి కూడా రెండు వేల కోట్లతో మాకు కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి పోరాటం అప్పటి నుంచి చేస్తున్నాం, ఇప్పుడు చేస్తున్నాం. ఇప్పుడు రాజ్యాధికారం అనేది సెట్టుబల్జీలకి కాపులకి దక్కట్లేదు. జనసంఖ్య ఉన్నా కూడా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో కాపులు శెట్టిబల్జీలు ఏకమైతే రాజ్యాధికారం మా పాదాల దగ్గర ఉంటుందని వంద శాతం చెప్పగలను నేను.
అంటే మరి Janasena ఏమో వేరే పార్టీలో ఉంది, మీరు మీరు అంటే దీంట్లో కూడా విడివిడిగా కొంతమంది వైసీపీలో, కొంతమంది వేరే వేరే పార్టీలు ఉన్నారు కదా, ఇది ఎలా సాధ్యం అనుకోవచ్చు?
ఉంటారండి పార్టీల్లో ఉన్నవాళ్ళు ఎంతమంది టెన్ పర్సెంట్ ఉంటారు, ట్వంటీ పర్సెంట్ ఉంటారు. మా వెనకాల ఎనభై పర్సెంట్ ఉన్నారు కాపులు శెట్టిబల్జీలను రాజ్యాధికారం కావాలన్న వాళ్ళు.
ప్రధాన ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఈ రెండు కులాల కలయిక వల్లనే కూటమికి అత్యధిక మెజార్టీ వచ్చిందని చెప్తున్నారు, ఇది నిజమేనా?
ఎస్ ఎస్ అది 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 మొట్టమొదటి మీటింగ్ మేము ఇక్కడే ఈ బిల్డింగ్లోనే పెట్టాం. కాపులు శెట్టిబలిజ మైత్రి ప్యాంప్లెట్ కరుణ ప్యాంప్ కాపు శెట్టిబలిజ మైత్రి అని మొట్టమొదటి మీటింగ్ ఇక్కడే పెట్టామండి ఆఫీసులోనే.
వందలాది మంది వచ్చారు. ఈవేళ పార్టీల్లో ఎంతమంది ఉంటారండి? టెన్ పర్సెంట్ ఉంటారు, ట్వంటీ పర్సెంట్ ఉంటారు.
మరి దీన్ని స్థాపించిన మీలాంటి పెద్దలను పక్కనెట్టి, అంటే ఇప్పుడు యువతరానికి మెయిన్ వాళ్ళ నేపథ్యంలో జరుగుతున్న చర్చ ఏంటంటే, ఇప్పుడు అంటే ఇప్పుడు మంత్రి ఒక ఆయన ఉన్నారు సుభాష్, వాసంశెట్టి సుభాష్, ఇంకొక టీడీపీ నాయకుడు గంధం పల్లంరాజు, ఇటువంటి యువ నాయకులు నేప కలిసి కలయికే కుల కలయిక అనేసి అనుకోవచ్చా?
ఒక్కడే కదండి, మూడు జిల్లాల్లోనూ చాలామంది కాపుల్లో చాలామంది లీడర్స్ ఉన్నారు. మా సెట్టిపల్లిలో కూడా హైదరాబాద్లో దగ్గర నుంచి, విజయవాడ నుంచి, ఏలూరు నుంచి, వైజాగ్ నుంచి, కాకినాడ, ఇవన్నీ కూడా చాలామంది ఉన్నారు. ఏంటంటే ఇది ప్రాపర్ టైం రాలేదు మాకు, ఎందుకంటే తక్కువ రోజులు అయిపోయింది, జస్ట్ ఒక సిక్స్ మంత్సే పట్టింది మాకు. రాబోయే కాలంలో గట్టిగా వచ్చేస్తాం మేము.
ఈ కలయిక కూటమికే అనుకూలమా?
హండ్రెడ్ కూటమి కలయికని నేను అన్నా, పార్టీలు మాకు సంబంధం లేదు. మాకు మేము ఎనభై శాతం మంది ఉన్నాం ప్రజలు. లోకల్ బాడీస్ అన్నీ కూడా రేపు మేము పంచుకుంటాం, sharing of seats, no contest. ఆ పరిస్థితి తీసుకురావాలి మేము, కంటెస్ట్ కాదు మాది, షేరింగ్ ఆఫ్ సీట్స్.
రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొనే నేపథ్యం అంటే ప్రజల పక్షాన పోరాడేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంట మీరు ఏ విధంగా నడవనున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి ఆయన సైన్యాధ్యక్షుడిని నేనే, అసలు అందులో వెనకడిగేసే పరిస్థితి లేదు. మా జీవితం అంతా కూడా పోరాటాలే. మళ్ళా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అబ్సల్యూట్తో మెలుస్తారు, పిల్లలందరికీ కూడా కార్పొరేట్ విద్యను అందజేస్తారు, పెద్దలందరికీ కూడా ఆరోగ్యశ్రీ అందజేస్తారు, అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తారు. దానికి ఆయన తరపున నేనే సైన్యాధ్యక్షుడిని.
Thank you sir. ఇది పరిస్థితి. ఒక్కసారి ఓటమికి పాలైనంత మాత్రాన అంతటితో ఆగిపోలేదు. రాబోయే రోజుల్లో వైసీపీ బలపడి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రిగా విజయబావుట ఎగరవేయబోతున్నారని ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు చెప్తున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.